జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, 300 కోట్లు కొట్టిన మహావతార నరసింహ. అవునండి, మీరు వినేది నిజమే. ఒక యానిమేషన్ ఫిలిం, ఏ స్టార్ హీరో లేని ఒక యానిమేషన్ ఫిలిం, ఏ పెద్ద హీరోస్, ఏ పెద్ద క్యాస్టింగ్, ఏ పెద్ద క్రూ లేని ఒక యానిమేషన్ ఫిలిం కేవలం కంటెంట్తో మాత్రమే 300 కోట్లు కలెక్ట్ చేసిందంటే ఇది చరిత్ర అని చెప్పాలి. కేవలం నరసింహస్వామి అనే ఒకే ఒక ఫేస్, కేవలం ప్రహ్లాదుడి కథ అనే ఒకే ఒక కంటెంట్ ఈ సినిమాని 300 కోట్ల సింహాసనం మీద కూర్చోబెట్టింది. లిటరల్గా ఊచకోత అని చెప్పాలి. ఉగ్ర నరసింహస్వామి ఊచకోత నిజం. చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ సినిమా 300 కోట్లు, ఇది ఈ రికార్డు కొట్టాలంటే మళ్ళా ఈ దీంట్లో వస్తున్నాయి కదా సిరీస్లు, వాటి వల్ల అవుతుంది. కానీ వేరే యానిమేషన్ ఫిలిం అయితే కానే కాదు. ఏ సినిమా వల్ల కూడా అవి అయ్యే పని కాదు, ఏ యానిమేషన్ మూవీ వల్ల కూడా. ఇదైతే నేను రాసిస్తాను. ఈ సిరీస్లో వచ్చే సినిమాల వల్ల మాత్రమే ఇది సాధ్యం. జై హింద్.